HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లా మంగపేట మండలం కోమటిపల్లి గ్రామంలో కోమటిపల్లి గ్రామ పెద్ద మరియు గ్రామం కాంగ్రెస్ సీనియర్ నాయకుడు దామెర సారయ్య గృహప్రవేశం చేసుకుని సత్యనారాయణ వ్రతం ఘనంగా నిర్వహించుకున్నాడు. ఈ కార్యక్రమంలో పూజారులు దామెర సారయ్య కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
హారతులివరమ్మ. పాడండమ్మ అందరూ వచ్చిన వాళ్ళు. శ్రీ సత్యనారాయణి సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులివరమ్మ.
సత్యనారాయణ స్వామికి మనమంతా నిత్య మంగళహారతి. అరటి స్తంభం వేసి అమర పండమేసి అమరావతిని ఓలేగా.
శ్రీ సత్యనారాయణి సేవకురారమ్మ మన బియ్యము ఆ వడ్లు ఆ చిల్లర పైసలు మాకు, ఓకేనా? ఆ పళ్ళు అన్నీ తినండి, ప్రతి పండు తినండి. మీ అమ్మాయికి తెలుసు అన్ని. మీ అమ్మాయి ఏది? ఎందుకు తెలియదు మీ అమ్మాయికి? ఎందుకు తెలియదు? ఆ అబ్బాయి
నారాయణ స్వామికి మనమంతా నిత్య మంగళహారతి. పటు పాటోస్త్రాలు పైన భూషణములు, పటు పాటోస్త్రాలు పైన భూషణములు. సత్యనారాయణ స్వామికి మనమంతా నిత్య మంగళహారతి. పసుపు కుంకుమ మంచి గంధాక్షంతాలు, పసుపు కుంకుమ మంచి గంధాక్షంతాలు. సత్యనారాయణ స్వామికి మనమంతా నిత్య మంగళహారతి. అది మా గోధుమ రవ్వ.
శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. వాళ్ళకు కూడా అక్షింతలు పూలు ఇవ్వండి. రెండు పూలు రెండు అక్షింతలు చేతికి ఇవ్వండి వాళ్ళకి. మీరు పడేయకండి, మీరు తీసుకోండి, చేతితో తీసుకోండి చక్క. నేను వెయ్యమన్నప్పుడే వెయ్యాలి మీరు. సారయ్య గారు, నేను వెయ్యి అన్నప్పుడే వెయ్యండి, అర్థమైందా? స్వామి చెప్పమ్మా, ఏం కావాలి మీకు? నేను వెయ్యమన్నప్పుడే వెయ్యాలి మీరు. చేత్తో పట్టుకోండి చక్క, అక్షింతలు పూలు పట్టుకోండి. చెప్పండి బాబు. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృత్త్యర్థం మమ జాతకరీత్యా రమాసహిత వీర వెంకట సత్యనారాయణ నమః. వస్త్రాంతే యజ్ఞోతాం సమర్పయామి. అమ్మ చిన్న బెల్ల అమ్మ చిన్న బెల్లం ముఖ్యమరా.
స్వామి మాట్లాడండి. ఎవరు సర్వకార్యేషు విఘ్నస్పస్త్రజాయతే. కళ్ళగద్దులు అక్కడ పెట్టేయండి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
అరే నువ్వు కూడా ఆడ కూర్చో, తీర్థగానే
మహాగణాధిపతిదేవతాభ్యో నమో నమః. పాదారవింద వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పాం సమర్పయామి.
ఉమ్మని పెట్టుకుంటే ఎందుకు మరి? మంచిగా కూర్చో.
మంత్రపుష్పాం సమర్పయామి. ఆప్రశ నమస్కారం సమర్పయామి. అపరాధ నమస్కారం సమర్పయామి. క్షమాపణ నమస్కారం.